జగన్మాత్రే నమః. శ్రీ షోడశ స్వర్ణగౌరి తదియ గౌరీ నోము కథ. పూర్వము భరతఖండమున అవంతి దేశాన్ని ప్రద్యుమ్న మహారాజు పాలనలో ఉండేది. తన రాజ్యంను నాలుగు పాదాల న్యాయముతో ఏలుచుండెను. సువర్ణాదేవిని వివాహమాడెను. ఎంతకాలము గడిచినా సంతానము పొందలేదు. ఇహపర సుఖాల పొందగోరిన మహారాజు గారు సౌభాగ్యదేవి అను రాజకన్యను పెండ్లి చేసుకొనెను. చిన్నరాణి వల్ల పుత్రులు కలిగిరి. ఆమెయే సర్వస్వమని తలిచాడు మహారాజు. పెద్ద భార్య సువర్ణాదేవిని గొడ్రాలుగా ముద్రవేసి ఊరు చివరన పూరి ఇల్లు వేయించి అందులో ఉంచెను. ఆహారమునకై సోలెడు బియ్యము, జొన్నలు, ఆకుకూరలు పంపుచుండెను. చిన్నరాణి ప్రేమలో మునిగిపోయెను. ఇంతలో భాద్రపద శుక్ల తదియ వచ్చెను. ఆ రోజు ప్రతి గృహములో శ్రీ షోడశ గౌరీ వ్రతము అను తదియ గౌరీ నోము ఆచరిస్తారు. ఆ శుభదినంబున గౌరీదేవి స్వయంగా రాజుగారి పత్నులను పరీక్షించదలచెను. అంతఃపురములోనికి వెళ్ళి ఒక పేద బ్రాహ్మణురాలి రూపములో చిన్నరాణి దగ్గరికి వెళ్ళెను. ఈరోజు షోడశ స్వర్ణ గౌరీదేవి వ్రతము. ప్రతి స్త్రీలు నోచుకోతగిన వ్రతము సౌభాగ్య తదియ నోము. నేను బ్రాహ్మణురాలను వచ్చాను. నాకు నలుగుపెట్టి స్నానము పోసి కట్టుకొనకు కోకనిచ్చి నాతో నోమించుకొని చేతికి మెడకు తోరము దండము వేయించుకొనవలెనను. వాయన భోజనము పెట్టి దక్షిణ తాంబూలములను ఇచ్చి దీవెన పొందవలెను అని పలికెను. ఆ ముత్తైదువను సాగనంపిన సుఖ సంతోషాలు కలుగునని చెప్పెను. ఆ మాటలు విన్న చిన్నరాణి గర్వముచే మండిపడుచు ఆ స్త్రీని అనరాని కఠిన వాక్కులతో దూషించెను. తదియ గౌరి అనుభవిస్తావు అని కదిలిపోయెను. అచ్చటి నుండి రాజుగారి పెద్ద భార్య సువర్ణాదేవి కడకు చేరెను. అమ్మా, బ్రాహ్మణురాలను వచ్చాను అని తెలిపెను. ఏ ముత్తైదు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. నా భాగ్యదేవతవు వచ్చావు తల్లి, ధన్యవాదములు అని కుడి చేతిని పట్టుకొని తీసుకువెళ్ళి నలుగుపెట్టి నీళ్లు పోసి చీర కట్టి ఆమెకిచ్చి శ్రీ షోడశ గౌరీదేవి వ్రతమును నోమించుకొనెను. రాజుగారు నిత్యం పంపే ఆహారం కాస్త ఎక్కువగా పంపమని దాసితో తెలిపెను. ఇంతకన్నా ఎక్కువ ఏమీ లేదని రాజుగారు దివాణం నుండి అధికంగా సామాగ్రి పంపెను. గౌరీదేవి ప్రభావంతో పంచభక్ష పరమాణాలు, పిండి వంటకాలు, కూరగాయలు సరిపడ సామాగ్రి దాసి మనిషి గంప నిండుగా తెచ్చెను. దయతో మహారాజు పంపించాడని సామాగ్రిని చూచి సంతోషముతో అన్ని రకాల వంటకాలు చేసి నోము నోచి దండ కట్టించుకొని వాయనమునిచ్చి భోజనము పెట్టి తాంబూల దక్షిణ ఇచ్చెను. అక్షతలు శిరస్సున వేయించుకొని దండము పెట్టెను. కళ్ళు తెరిచి చూసేసరికి ఆ ముత్తైదువు కనిపించక మాయమాయెను.
ఇల్లు అంతా బంగారంతో నిండిపోయెను. శ్రీ షోడశ స్వర్ణగౌరీదేవియే తన ఇంటికి వచ్చినని సంబరపడెను. ఇంతలో చిన్నరాణి సౌభాగ్యదేవికి మతి భ్రమించి పిచ్చిదాని వలె కేకలు వేసెను. నానా గొడవ చేయసాగెను. విసిగిపోయిన రాజుగారు ఇంట్లో నుండి తరిమివేసెను. సవతి సువర్ణాదేవి వద్దకు వచ్చి, అక్కా, ఒక బ్రాహ్మణ ముత్తైదువుని దూషించి వెళ్ళగొడ్తిని. దాని ఫలితము నా మతి చలించినది. రాజుగారు తరిమివేశాడు. దిక్కుతోచక నీ వద్దకు చేరాను అక్కా అని దుఃఖపడెను. ఓదార్పుతో ఆమెయే శ్రీ షోడశ గౌరీదేవిగా విషయమంతా తెలిపెను. ఆ మాట విన్న సౌభాగ్యదేవి, ఆ గౌరీదేవి నాకెంతవరకు దర్శనమివ్వదో అంత పర్యంతం నిద్ర ఆహారాలు మానివేసి అరణ్యంలో సంచరించను అని చెప్పి వెళ్ళిపోయెను. దారిలో ఒక మామిడి వృక్షమును చూసి, ఓ వృక్షములలో గొప్పదానా, నీవు షోడశ గౌరిని చూచితివా అని అడిగినది. కానీ ఆ చెట్టు ఎవరో నేను చూడలేదని పలికినది. నా గతి ఏమిటో తెలుసుకోమ్మని చెప్పినది. అటు నుండి నడవగా కొండ చిలువ పెద్ద పామును చూసెను. దానిని కూడా అడిగెను. కానీ చూడలేదు ప్రత్యుత్తరమిచ్చినది. నా కర్మ తెలుసుకోమ్మంది. మరికొంత దూరం వెళ్ళగా అచ్చట రెండు కొలనులు కనిపించగా వాటిని చూచి, మీరు తదియ గౌరిని చూచితిరా అని అడిగినది. అవి మేము చూడలేదు అని తమ బాధ వెల్లుబచ్చుకున్నవి. ఇంకా కొంత దూరం నడువగా నిలువెత్తుగడ్డిలో ఒక ఆవు గాడిద తిరుగాడుచూ కనపడెను. తమరైనా షోడశగౌరిని చూచితిరా అని అడిగెను. చూడలేదని మా గతి తెలుసుకోమ్మని అనెను. నడక సాగించగా ఆకాశంలో వేలాడుతున్న రెండు రోకళ్లను చూచి, మీరు తదియ గౌరీదేవిని చూచితిరా అని అడిగెను. మేము చూడలేదు, మా అవస్థ తెలుసుకోమ్మని పలికినవి. మరికొంత దూరం వెళ్ళగా పొయ్యి పైన కాలుతున్న రొట్టెల పెనమును చూచి, నీవేమైనా షోడశగౌరిని చూచినావా అని అడిగెను. చూడలేదు, నా గతి తెలుసుకోమ్మని వేడుకొన్నది. నడవ ఓపిక లేక ఉత్తరేణి వనంలో పడి మూర్ఛపోయెను. తదియ గౌరీదేవి అనుగ్రహంతో సౌభాగ్యదేవిని మేల్కొల్పి బ్రాహ్మణ ముత్తైదువుగా దర్శనమిచ్చి, అమ్మా, అదృష్టమంతురాలవు, నేను శ్రీ షోడశ గౌరీదేవిని చూపించెదను, తీసుకెళ్తాను అని తాను స్వయంగా తనను తీసుకువెళ్ళెను. 16 కళలతో స్వర్ణగౌరిగా శ్రీ షోడశ గౌరిగా ప్రత్యక్షమాయెను. అమ్మవారి దర్శన భాగ్యముతో పునీతురాలై అచ్చటనే ఆకులు పూలచే భక్తితో పూజించెను. దయతో శ్రీ షోడశ గౌరీదేవి అనేక వరములు కోరుకొమ్మనెను. దేవతాభక్తి పతిభక్తి కలిగి సవతి పోరు లేకుండునట్లు పుత్ర పౌత్ర ధన సంపదలతో సుఖించునట్లు కోరెను. తరువాత అమ్మ దారిలో మామిడి వృక్షము ఏది? కొండ చిలువ ఏది? కొలనులు ఏవి? ఆవు గాడిద ఏది? రోకళ్ళు ఎవరు? కాలుచున్న పెనము ఏది? ఆ బ్రాహ్మణ ముత్తైదువు ఎవరు? వారి యొక్క పూర్వకథ తెలుపమని వేడుకొనెను. అరణ్యంలో మామిడి చెట్టుగా కనిపించినవాడు ఒక పండితుడు. బాగా విద్యను అభ్యసించి ఎవరికి గాని విద్య చెప్పక గర్వించియుండెను. అతడే మామిడి వృక్షముగా పుట్టినాడు. కొండ చిలువగా కనిపించిన పెద్ద పాము ఒక ధనికుడు. ఎంతో ధనము నిలువ చేసి తను అనుభవించలేదు, ఇతరులకు దాన ధర్మము గావించలేదు. ఆ పిసినారి లోభియే కొండ చిలువగా జన్మించి ధనరాశిపై పడియుండెను. సరోవరాలుగా కనిపించిన కొలనులు రెండునూ ధర్మ అధర్మాలు, ఒక ఇంట్లో తోడికోడండ్లు. యారాళ్ళు నోము నోచుకొని ఇతరులకు వాయమునిచ్చిన పోవుననుకొని ఇంటిలోదే వారికి వారు వాయనములు ఇచ్చుకొనిరి. దానివల్ల కొనలుగా జన్మించిరి. ఆవు గాడిదగా కనిపించిన వారు రాజు మంత్రి. ఉసరక్షేత్రం చవిటి భూమిని బ్రాహ్మణునికి దానము చేసిన వాడు రాజు ఆవుగా పుట్టెను. సలహా ఇచ్చినవాడు గాడిదగా జన్మించెను. రెండు రోకళ్లుగా చూచినవారు ఇద్దరూ ముత్తైదువులే. కావలసినవన్నీ దంపుకొని ఆ రోకళ్లను పడుకోబెట్టి బొట్టు పెట్టి నమస్కరించక గోడకు నిలబెట్టిరిగాన వారు రోకళ్లుగా పుట్టిరి. పొయ్యిపై కాలుచున్న రొట్టె పెంక పెనము. ఒక ఆవిడ తనకు కావాల్సిన రొట్టెలు కాల్చుకొని పెనమును పొయ్యిపై వదిలిపెట్టెను. ఆమె మరుజన్మలో రొట్టె పెంక పెనముగా పుట్టినది. బ్రాహ్మణ ముత్తైదువుగా కనిపించిన దానను నేనే అని చెప్పి సౌభాగ్యదేవి దీవించెను. అక్షతలు ఇచ్చి వారిపై చల్లిన శాప విముక్తులవుదురని అంతర్ధానమయ్యెను. తిరుగు ప్రయాణంలో శాపగ్రస్తులను అక్షతలతో విముక్తి చేసెను. సవతి అక్కతో జరిగిన వృత్తాంతంనంతయు చెప్పెను. ఈ శుభ సమాచారము ప్రద్యుమ్న మహారాజు గారికి తెలిపిరి. పల్లకిని పంపి ఇద్దరు రాణులను అన్యోన్య సఖ్యతతో రాజభోగాలను అనుభవించిరి. ఇవి స్కాంద పురాణంలోనిది సంపూర్ణము. అత్తదండన కలిగి, మామదండన కలిగి, పుత్రదండన కలిగి, పౌత్రదండన కలిగి స్వర్గానికి పోయినా సవతి పోరు వద్దు, మోక్షానికి పోయినా మొగని పోరు కావాలి అని బ్రాహ్మణుని చేత దండతోరణము కట్టించునప్పుడు ఇంటి ఇల్లాలుచే అనిపించవలెను. ఉప్పు బియ్యము గాని పప్పు బియ్యము గాని చేతిలో 3 గుప్పెళ్ళు పఠించి దండం వేయించుకొనవలెను అని పెద్దలు చెప్తారు. ఇతర ముత్తైదువులకు వాయనాలు తాంబూలాలు ఇచ్చి అక్షంతలు వేయించుకోవలెను. విధానము తప్పినా భక్తి తప్పకూడదు. శ్రీ షోడశ గౌరీదేవి, స్వర్ణ గౌరీదేవి, తదియ గౌరి అన్నీయు ఆమెయే. సౌభాగ్య సిద్ధిరస్తు. సంపూర్ణము.